కీర్తనలలో డెబ్బై తొమ్మిదవ కీర్తన, ఎనభైవ కీర్తన ఓడిపోయిన ప్రజలు ఆక్రందము చేస్తున్న స్థితిలో రాశారు ఈ డెబ్బైవ కీర్తన, ఎనభైవ కీర్తన. ప్రజలు ఓడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు వారు వ్రాసిన కీర్తన ఇది. దీని నుండి మనము కొన్ని పాఠాలు మనము నేర్చుకోవలసి అవసరం ఉంది. యెరూషలేము దేవాలయము పతనమైపోయిన తర్వాత ప్రజలు చల్లాచెదురైపోయారు. చల్లాచెదురైపోయి తల్లికొకరు బిడ్డకొకరు దూరమైపోయి, బంధువులకి దూరమైపోయి, శత్రు దేశాలు ఆ దేశం మీద దండ ఎత్తి ఇశ్రాయేలు ప్రజలనందరినీ చెరపట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు. దేవుడికేమో ఇశ్రాయేలు ప్రజలంటే బాగా ఇష్టము. వారు మొర పెడితే ఆ మొరను దేవుడు ఆలకించేవాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు మేలును పొంది పొంది పొందిన తర్వాత దేవుని చెయ్యను విడిచిపెట్టారు వారు. ఆ చెయ్య విడిచిపెట్టినప్పుడు వారి స్థితి, వారి పరిస్థితి దిక్కులేని పరిస్థితిగా మారిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఓడిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళినా అపజయము కలుగుతుంది. అలాంటి టైములో డెబ్బై తొమ్మిదవ కీర్తన, ఎనభైవ కీర్తన వారు రోదనతో వారు చేసిన ఆక్రందంతో రాసిన ఈ గీతము, ఈ డెబ్బైవ సంకీర్తన, ఎనభైవ సంకీర్తన వారు ఓడిపోయిన స్థితిలో నుండి రాసిన కీర్తన అమూల్యమైనది. వారిని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తే, ఎంత దేవుడు ఎక్కువగా ప్రేమిస్తుంటే అంత దిగజారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయారు. మాకు దేవుడు అవసరత లేదు, దేవుడు లేకపోతే మేము ఉండలేమా అన్న స్థితిలోనికి వెళ్ళిపోయారు. ఆ యెరూషలేము మీదకి దండ ఎత్తారు. ఇశ్రాయేలు ప్రజలందరినీ చెరపట్టుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు బాగుందేమో కానీ వారికి వారికి దినదినము వారి ఆత్మీయ జీవితములో స్టాండర్డ్ లేకపోవటము బట్టి, ప్రార్థనా జీవితము లేకపోవటము బట్టి, దేవుడితో సహవాస సంబంధము అది మధ్యలోనే ఆగిపోవటము బట్టి వారికి సమస్యల సుడిగుండములోనికి వెళ్ళిపోయారు. ఒక వ్యక్తి దేవుడితో సహవాసాన్ని ఆపివేసుకుంటే ముందు బాగానే ఉంటుంది. తద్వారా ప్రతిరోజు క్రమక్రమంగా తన ఆత్మీయ జీవితము దిగజారిపోయి భ్రష్టత్వములోనికి వెళ్ళిపోతాడు. తద్వారా సాతాను కబంధస్తాల్లోనికి ఆ వ్యక్తి వెళ్ళగలుగుతాడు. కనుక మనకి ఎన్ని పనులున్నా ప్రార్థన మానకూడదు. ఎంత పరిస్థితులు తల్లకిందులైనా దేవుని ఆరాధన టయాన్ని మనము పోగొట్టుకోకూడదు. ఆ విశ్రాంతి దినము అనగా ఆ ఆదివారము దేవుడి సమయము కనుక ఎన్ని పనులున్నప్పుడు కూడా, ఎంతమంది చుట్టాలు వచ్చినప్పుడు కూడా, ఎన్ని పరిస్థితులు మన ముందు ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిని మనము దూరము చేసుకోకూడదు. దేవుని సన్నిధి వెనక పెట్టి నువ్వు ఏది చేసినా దానిలో ప్రతిఫలం ఉండదు ఉండదు. ఆ జీవితం ఆశీర్వాదము వైపు వెళ్ళదు. కనుక దేవునిని ప్రేమించాలి, దేవుని సన్నిధిని ప్రేమించాలి, క్రమమైన జీవితంలో ప్రార్థన చెయ్యాలి. అప్పుడు తన జీవితము ఎవ్వరూ చెప్పవసరములా, ఎవ్వరూ బోధించనవసరములా, తన మార్గమే దేవుడు అన్ని విషయాల్లో సరళము చేసి తనకు కావలసినది దేవుడు సమకూర్చగలుగుతాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలకు అన్నీ దేవుడు సమకూర్చాడు. మాకు మాంసము లేదయ్యా అంటే పురేలును రప్పించాడు. తినడానికి ఆహారము లేదంటే పరలోక రాజ్యము నుంచి పరలోకములో తిన్న ఆహారము భూమి మీదకి ఆయన కురిపించాడు. నీళ్లు లేవంటే బండలో నుంచి నీళ్లును రప్పించాడు. వారికి ఒక ఆశ్రయ దుర్గముగా ఉండి దేవుడు నడిపిస్తుంటే వీరు ఎలా ఉన్నారో తెలుసా? నీ వద్దు మాకు, నీతో అవసరము లేదు, నీ చెయ్య పట్టుకుంటేనే మేము వెళ్ళగలుగుతామా?
మీ చెయ్య పట్టుకుంటేనే మేము కొనసాగగలుగుతామా? మాకు తెలుసు, మాకు జ్ఞానం ఉంది, మాకు తెలివి ఉంది అని వారు నిర్లక్ష్య స్వభావమును చూపించి దేవుడికి వ్యతిరేకంగా అడుగు వేశారు. తద్వారా వారి పరిస్థితి ఎలా ఉందంటే, ఆ నిర్లక్ష్య స్వభావం ఎప్పుడైతే అడుగు వేశారో దేశము వారు యెరూషలేము మీదకి దండ ఎత్తి ఇశ్రాయేలు ప్రజలు అనగా ఈ యూదులనందరినీ సెరపట్టుకొని తీసుకుని వెళ్ళిపోయి బానిసలుగా మార్చుకున్నారు. వారి స్థితి ఎలా ఉందంటే, ఆ మందిరము పడిపోయింది, మందిరపు శిథిలాలు కూలిపోయినాయి. ఆ మందిరము ఆరాధన చేసుకోవడానికి యోగ్యత లేని పరిస్థితి. అందరూ ఆ వాళ్ళని ఏమంటున్నారంటే హేళన చేస్తున్నారంట. ఈ మందిరము గురించి, పాడైపోయిన దాని గురించి, వీరిని హేళన చేసిన దాని గురించి డెబ్బై తొమ్మిది ఒకటవ వచనములో నాలుగవ వచనములో ప్రభువారు స్పష్టంగా రాశారు. చూద్దాం ఒక్కసారి. వారు మందిరము గురించి ఇలాగూ వారు తెలియజేస్తున్నారు. వారు నీ పరిశుద్ధాలయము అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేము పాడు దిబ్బలుగా చేసి ఉన్నారు. నాలుగవ వచనం, మా పొరుగు వారికి మేలు అసహ్యమైతేమి, మా చుట్టూన్న వారు మమ్మను నాశ్రయించి ఎగతాళి చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఏం చేస్తున్నారంట? ఎగతాళి చేస్తున్నారు. మీ దేవుడు ఏరి? మీ దేవుడు ఉంటే మీకు ఎలాంటి పరిస్థితి జరుగుతుందా? అందరూ హేళన చేస్తున్నారంట. అటువైపు పరిశుద్ధమైన దేవాలయము, ఆ దేవుని సన్నిధి పాడైపోయింది, అది కూలిపోయింది. మరొక వైపు వారి జీవితంలో ఎగతాళి చేసేవారు ఎక్కువైపోయారు. ఈ పరిశుద్ధమైన స్థలము దేవుని మందిరముకు సాదృశ్యం, నీ నా హృదయమునకు సాదృశ్యముగా ఉంది. దేవుడు అనేక సార్లు నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నాడు, కానీ వద్దు అనుకొని వదిలిపెడుతున్నా. నీ హృదయము పాడైపోతుంది, హృదయములో ఉన్న పరిశుద్ధత తొలగిపోయి అపవిత్రత వస్తుంది. తద్వారా అన్యజనులు నిన్ను చూసి ఒక సాక్ష్యం చెప్పలేరు. అన్యజనులు నిన్ను చూసి ప్రభువు వీరి పట్ల కార్యము జరిగించాడని చెప్పలేరు. కారణం ఏమిటంటే నీ హృదయములో దేవుడికి చోటు లేకపోవటము బట్టి దేవుడి అద్భుతాలు మనము సరిచూడలేకపోతున్నాం. ఇంకా లోన ఏదో ఒక అవిధేయత మనకు కనబడుతుందేమో.
ఇంకా లోన ఏదో ఒక పొరపాటు కనబడుతుందేమో, ఇంకా హృదయములో ఏదో ఒక తప్పిదము కనబడుతుందేమో, ఇంకా హృదయములో ఏదో ఒక లోటు కనబడుతుందేమో. అందుకనే ప్రభు వారు అంటున్నాడు, వాక్యం సెలవిస్తున్నది, ఇదిగో దేవా, నీకు ఆయాసకరమైనది నేను ఏమీ చెయ్యను, చెయ్యకుండా నన్ను కాపాడు. దేవునికి ఆయాసకరమైనది మన హృదయములో నుంచి చేస్తున్నావేమో, పాడైపోయిన హృదయముగా మార్పు చెందుతుందేమో. దేవుడు అంటున్నాడు, ఇదిగో పాడైపోతే నీ జీవితము దేవుడికి సమర్పణ కలిగి లేకపోతే నిన్ను బట్టి అన్యజనులు నిన్ను ఎగతాళి చేస్తారు. మీ దేవుడు ఏం చేశాడు? మీ దేవుడే ఉంటే ఇలాంటి కార్యాలు జరుగుతాయా? మీ దేవుడే ఉంటే స్వస్థపరచలేడా? మీ దేవుడే ఉంటే అభివృద్ధి చెందలేదా? మీ దేవుడే ఉంటే ఈ అద్భుతము మీ జీవితంలో జరగదా అని ఎగతాళి చేసేవారు ఉంటా ఉన్నారు. కారణం ఏమిటంటే వారికి తెలియదు నీ హృదయములో ఏముందో, వారికి తెలియదు నీ హృదయ అంతరంగములో దేవుడికి సంబంధము కలిగి ఉందో లేదో. కానీ నా ప్రభు వారికి తెలుసు, ఒకవేళ దేవుడికి అవిధేయత ఎక్కడైనా మన హృదయంలో కనబడి దానిని విడిచిపెడితే తప్పనిసరిగా నీ జీవితంలో అన్యజనుల దగ్గర దేవుడు నిన్ను తల ఎత్తుకునేలాగా నా ప్రభువారు చేయనుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. అన్యజనుల దగ్గర మనను తల ఎత్తుకునేలాగా చెయ్యాలంటే అవిధేయతలు మన హృదయములో నుంచి తీసివేసుకోవాలి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు అన్యజనులు అనేక మంది ఎగతాళి చేశారు. అన్యజనులు వారిని హేళన చేశారు. ఏమి దేవుడు మీ దేవుడని, ఏమి రాజు మీ రాజు అని ఎగతాళి చేశారు. వారికి తెలియదు ఇశ్రాయేలు ప్రజలు దేవుడికి లోబడకుండా దూరమైపోయారని అన్యజనులకు తెలియదు. కానీ అవకాశం వచ్చిందని వారు ఎగతాళి చేయటం ప్రారంభించారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థన చేస్తున్నారు. వారు చాలాసార్లు దేవుడి దగ్గర మేలులు పొందారు, పడిపోయారు, మేలులు పొందారు, పడిపోయారు. ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న గొప్పతనం ఏమిటంటే దేవునిని వర్ణించుచు దేవుడిని జాలి చూపించేటట్లుగా, దేవుడు కరుణ చూపించేటట్లుగా లేటు చెయ్యకుండా వారు జవాబును పొందుకోగలుగుతారు. వారు లేటు చేయకుండా జవాబు ఎందుకు పొందుకుంటున్నారంటే దేవునిని వర్ణించే విధములో వారు వర్ణిస్తారు. ఇప్పుడు ఒక అధికారి వచ్చారనుకో, చక్కగా వర్ణిస్తాం మన అవసరత తీరడానికి.
ఒక అదే ఒక కవి వెళ్ళాడు అనుకో ఒక గొప్ప అధికారి దగ్గరికి, అతనిని ఆ ఆ కవిత్వము రూపంలో అతన్ని చాలా గొప్పగా పొగుడుతాడు, వర్ణిస్తాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుడికి ప్రార్థన చేయటములో ఒక కొత్త కోణములో ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే చదవండి, సైన్యములకు అధిపతియగు దేవా ఆకాశము నుండి మరలా చూడుము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వీరు చేసిన మొదటి ప్రార్థనే గొప్ప అమూల్యంగా ఉంది. ఏ దేవుడైనా ఏ దేవుడైనా సైన్యములకు అధిపతి దేవా, సైన్యములకు అధిపతిగా ఉన్న దేవా, మాకు రక్షణ లేదు ఇక్కడ. సైన్యములకు అధిపతిగా ఉన్న దేవా, మేము దిక్కుమాలిన పరిస్థితుల్లో ఉన్నాం. సైన్యములకు అధిపతి అగు దేవా, మరలా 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 మా వైపు చూడు, నీ కనుదృష్టి మా మీద ఉంచు దేవా అని ప్రార్థన చేస్తున్నారు. వారు అప్పుడికి తెలుసుకున్నారు. ఏం తెలుసుకున్నారంటే, దేవుడు చూపు కానీ ఒక వ్యక్తి మీద లేకపోతే ఆ వ్యక్తి నిష్ప్రయోజకుడని ఇశ్రాయేలు ప్రజలు తెలుసుకున్నారు. దేవుడు చూపు లేకపోతే ఒక వ్యక్తి దేనికి పనికిరాని వాడిగానే ఉంటాడు. అతని వల్ల కుటుంబానికి ప్రయోజనం ఉండదు, అతని వల్ల పరిచర్యకు ప్రయోజనం ఉండదు, అతని వల్ల సమాజానికి పరి ప్రయోజనం ఉండదు, అతని వల్ల సంఘానికి ప్రయోజనం ఉండదు. ఇశ్రాయేలు ప్రజలు గ్రహించారు, దేవుడు చూపు లేకపోతే మేము దేనికి పనికిరాము. అందుకనే మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, సైన్యములకు అధిపతి అగు దేవా, ఆకాశము నుండి మరలా నీ కనుదృష్టి మా మీద నిలుపుము, మమ్మల్ని చూడు దేవా. ఇప్పుడు వరకు మేము దూరముగా ఉండటము బట్టి నీ చూపు మా మీద పడలేదు. మేము మీకు దూరముగా ఉండటము బట్టి కనుదృష్టిలో లేమయ్యా. నీ కనుదృష్టిలో లేకపోతే నా కుటుంబము నాశనం అయిపోతుంది అని ప్రార్థన చేస్తున్నా. నీ కనుదృష్టిలో లేకపోతే మా బిడ్డలు ప్రయోజకులు అవ్వటం లేదు. నీ కనుదృష్టిలో లేకపోతే మేము కష్టపడుచున్నాము, మాకు ప్రతిఫలము లేదు. నీ కనుదృష్టి లేకపోతే మేము తృప్తి పడలేకపోతున్నాము. నీ కనుదృష్టి లేకపోతే మా జీవితము నిరాశ మిగులుతుంది దేవా. ఒక్కసారి మరలా నీ కనుదృష్టి మా మీద కలుగుచే దేవా అని ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజు మొర్ర పెట్టారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఇశ్రాయేలు ప్రజల దగ్గర నీవు నేను నిలిచి ఉందాం. ఈరోజు ఏ సమస్యలో మనము నలిగిపోతున్నా, నిజముగా అటువంటి పరిస్థితులు మనకు కూడా అలుముకొని ఉన్నాయి. సమృద్ధి లేని పరిస్థితి, అందరూ ఉన్న ఆదరణ లేని పరిస్థితి, అన్నీ ఉన్న శరీరము అనారోగ్యమైన పరిస్థితి, ఆత్మీయ జీవితంలో ఎదగలేని పరిస్థితి, కుటుంబము ఫలభరితము లేని పరిస్థితి, చదువు ఉన్న ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితి, ఎంత చదివినా రాణించలేని పరిస్థితి, ఎటు చూసినా మనకు విషాదకరమైన పరిస్థితులు మనకి అలుముకొనే ఉన్నాయి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకి ఇవే పరిస్థితులు వారు ఎదురు వెళ్ళారు. ఇవే పరిస్థితుల్లో వారు తల్లడిల్లిపోయారు. ఎవ్వరూ వారికి సహాయం చేయలే. ఏ దిక్కు నుండి వారికి సహాయము రాలా. ఎవరు వారి మీద జాలి చూపించలా. ఎవరు వారి మీద ప్రేమను చూపించలా. ఎవరు ఆదరించలేదు, వారి కన్నీటిని తొడవలేదు. ఇశ్రాయేలు ప్రజలు అప్పుడు తలించారు, ఇక లాభం లేదు, ఎవరు మళ్ళా ఆదరించలేరు, ఏదో దేవుణ్ణి వదిలేస్తే ఉండగలుగుతామనుకున్నాము కానీ మనం ఉండలేము. దేవునిని వదిలేస్తే మరి ఎక్కువగా పరిస్థితులు తల్లకిందులైపోయిన పరిస్థితులు మన ఎదుటి కనబడుతున్నాయి. ఇక లాభం లేదు. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, మా మీద నీవు మరలా నీ కనుదృష్టి ఉంచవని ఆ రోజు ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరలా చూడుము, మరలా చూడుము అని ప్రార్థనలో వారు ప్రార్థన ఏక కంఠంతో వారు ప్రార్థన చేశారు. మరలా చూడు దేవా, మరలా కనికరము చూపించు దేవా, మరలా జాలి చూపించు దేవా, మరలా నీ కృపను చూపించు దేవా అని వారు ఏక కంఠముతో ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుడికి ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు నీవు నేను ఒక ప్రార్థన చేయాలి. దేవా, మరలా నా బిడ్డల మీద కనికరము చూపించు, మరలా నా బిడ్డ మీద నీ యొక్క జాలి చూపించు, మరలా నీ కనుదృష్టి ఉంచు, మరలా నా ఉద్యోగం మీద నీ కనుదృష్టి ఉంచు, మరలా నా చదువు మీద నీ కనుదృష్టి ఉంచు, మరలా నా వ్యాపారం మీద కనుదృష్టి ఉంచమని నీవు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే నా ప్రభువారు కనుదృష్టి నీ మీద ఆయన ఉంచునుగాక. నిత్యముగా నీ చదువు మీద ఆయన కనుదృష్టి ఉంచునుగాక.
మరలా ఆయన కనుదృష్టి నీ మీద ఉంచునుగాక. మరలా నీ కుటుంబం మీద కనుదృష్టి ఉంచునుగాక. మరలా నీ వ్యాపారం మీద కనుదృష్టి ఉంచునుగాక. నీ ఉద్యోగం మీద మరలా ఆయన కనుదృష్టి ఉంచునుగాక. ఆమేన్. రెండు చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కనుదృష్టి మరలా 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 మన సంఘము మీద ఆయన ఉంచునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి అమ్మా. ఆమేన్. ఆయన మరలా కనుదృష్టి ఉండాలని ప్రార్థన చేయాలి. మీరు చేయవలసిన ప్రార్థన, అయ్యా ఇంతవరకు నా మనవని కాపాడావు, ఇంతవరకు నా బిడ్డను కాపాడావు, ఇంతవరకు నా వ్యాపారాన్ని కాపాడావు, ఇంతవరకు నా ఉద్యోగాన్ని కాపాడావు, ఇంతవరకు నా ఆరోగ్యాన్ని కాపాడావు, ఇంతవరకు నా సమస్తాన్ని కాపాడావు, మరలా మరలా నీ కనుదృష్టి నా మీద ఉంచమని ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆయన కనుదృష్టి పరలోకములో నుంచి నీ మీద, నీ కుటుంబం మీద ఆయన ఉంచునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఆయన మరలా ఉంచడానికి ఇష్టపడుచున్నాడు. ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము. ద్రాక్షావల్లి అయ్యా తీగలుగా ఉన్నాము, వాడిపోయిన జీవితము కలిగి ఉన్నాం, అంటకట్టబడి ఉండాలన్నావు, మేము వేరైపోయాం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించను. నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. గట్టిగా ఆమేన్ చెప్దాం. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థనలో చాలా మర్మయుతమైన ప్రార్థన ఉంది. డెబ్బై తొమ్మిదవ కీర్తన, ఎనభైవ కీర్తన సంకీర్తనలువి. కీర్తనలో వీరు బాధ, వీరి కష్టమంతా కూడా ప్రభువుకు తెలియపరిచారు. తెలియపరిచిన మొదటి అంశము, సైన్యములకు అధిపతిగా సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశము నుండి మరలా మమ్మును చూడుము. అది మొదటి మాట. రెండవది వారు అంటున్నారు, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము.
ఎందుకు ఆ మాట అన్నారంటే, యోహాను సువార్తను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, నేను నిజమైన ద్రాక్షావల్లెను, తీగలు మీరయ్యున్నారు. నాలో ఫలించని ప్రతి తీగను తీసివేస్తానంటున్నాడు. ఫలి ఫలించలేని ప్రతి తీగను ఏం చేస్తానంటున్నాడు? తీసేస్తానంటున్నాడు. నాతో అంటకట్టబడి ఉండి నాయందు నిలిచి ఉంటే వారు ఫలభరితంగా మారతారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మరి ఈ ద్రాక్షావల్లి గురించి ఎందుకు ప్రస్తావన చేశారంటే, వారు చేసిన ప్రార్థన ఎలా ఉంది, ఎలా తెలుసా? అయ్యా, ద్రాక్షావల్లి అయితే ఉందయ్యా, మేము దానితో పాటు ఆ ద్రాక్షావల్లితో అంటకట్టబడిలేము. మేము ఇదివరకు అంటకట్టబడి ఉన్నాము, ఫలించాము. కానీ మాకు మేమే ఆ చెయ్య వదిలివేశాం. మేము అంటకట్టబడి ఉంటేనే ఫలిస్తామా, లేకపోతే ఫలభరితంగా ఉండమా అని ఆలోచన కలిగి మేము ఏరైపోయామయ్యా. మా తీగలు వెండిపోయినాయి, మా తీగలు వెండిపోయినాయి, అది నిరాశలైపోతుంది. దానికి వాక్యమనే నీరు లేదయ్యా, ఫలభరితము కనబడటము లేదయ్యా, ఆ యొక్క కాయలు కనబడటము లేదయ్యా, ఎటు చూసిన ఎండిన జీవితమే కనబడుతుంది. దేవా, మరలా మా వైపు నీ కనుదృష్టి ఉంచయ్యా అని ప్రార్థన చేస్తున్నారు. మా పిల్లలు ఎండిపోతున్నారు, వారు శారీరకంగా ఫలించటం లేదు. ఫలించటం లేదంటే ఎండిపోయిన జీవితం వారిలో ఉంది. ఆత్మీయంగా ఫలించటం లేదు, ఫలించటం లేదంటే ఎండిపోయిన జీవితం వారిలో ఉంది. వారు ఏ విషయంలో ఏది చేసినా ఫలభరితంగా ఉండటం లేదు, ఎండిపోయిన జీవితం వలె ఉంది. ఇదే ప్రార్థన వారు చేస్తున్నారు. అయ్యా, ఎండిన జీవితము మాకు కనబడుతుంది. మేము వెనక్కి తిరిగి చూసినా, మేము ప్రక్కకి తిరిగి చూసినా, మేము ఎదరగా ఎదర చూసినా, మా ముందు చూసినా ఎండిన జీవితమే మాకు కనబడుతుంది. మాకు ప్రయోజనము లేదయ్యా. అయ్యా, మేము చేసింది తప్పే, మేము మిమ్మల్ని విడిచి ఉన్నాము. నీ తీగను, మీ యొక్క ద్రాక్షావల్లిను తీగలుగా ఉన్న మేము వేరైపోయామయ్యా, దయచేసి కనికరము చూపించవని వారు ఆ ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నారు. ఈరోజు నీవు ఎండిన జీవితము మీ కుటుంబములో కానీ, నీ బిడ్డల్లో కానీ, ఫలభరితము లేని కుటుంబము, ఫలభరితము లేని జీవితము, ఫలభరితము లేని పిల్లలు, ఫలభరితము లేని వ్యాపారం, ఫలభరితము లేని ఉద్యోగము, ఫలభరితము లేని జీవితము కలిగి ఉన్నావేమో, నా ప్రభువారు అంటున్నాడు, నేను ద్రాక్షావల్లిని మరలా అంటు కట్టే జీవితంలోనికి నా ప్రభువారు నిన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. రెండు చేతుల పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఆయన నిన్ను అంటుకట్టే జీవితంలోనికి, అట్టి ఆత్మీయ జీవితంలోనికి నడిపించునుగాక. ఆమేన్. నీవు చేయవలసిన ప్రార్థన ఏమిటో తెలుసా? దేవా, నేను మరలా నీతో అంటు కట్టబడాలి. మొదటి ప్రార్థన, దేవా మరలా మా వైపు నీ కనుదృష్టి ఉంచుము, మరలా చూడుము దేవా అని ప్రార్థన చెయ్యాలి. రెండవ ప్రార్థన, అంటుకట్టబడి లేకుండా ఉన్నావేమో, నువ్వు ప్రార్థన చేయటము లేదంటే ఆ ద్రాక్ష వల్లి నుండి వేరైపోతున్నావు. వాక్యానుసారంగా నడవటం లేదంటే ద్రాక్షవల్లి నుంచి వేరైపోతున్నావు. వ్యతిరేక స్వభావం వాక్యం మీద కలుగుతుందంటే తీగు నుంచి, ఆ ద్రాక్షవల్లి నుంచి వేరైపోతున్నా. సేవకులకి వ్యతిరేకంగా ఉంటున్నావనంటే ఆ ద్రాక్షవల్లి నుండి వేరైపోతున్నా. దేవుడితో సహవాస సంబంధము కలిగి లేకుండా ఉంటున్నావంటే ఆ ద్రాక్షవల్లి నుండి వేరైపోతున్నా. ప్రభు వారు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ కడవరి దినాలు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా ఆయన కనికరము నీ మీద చూపిస్తున్నాడు. ఇంకా ఆయన ప్రేమ నీ మీద చూపిస్తున్నాడు. ఇంకా ఆయన దయను నీ మీద చూపిస్తున్నాడు. ఇంకా ఆయన కనికరము నీ మీద చూపిస్తున్నాడు. రా, ఆయన ద్రాక్షవల్లితో నువ్వు అంటగట్టబడి ఉంటే నిన్ను ఫలభరితమైన జీవితంలోనికి ఆయన నడిపించడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఫలభరితమైన జీవితము ఒక వ్యక్తికి కావాలంటే అంటు కట్టబడి ఉండాలి. ఎవరితో? ద్రాక్షవల్లితో, అనగా మన యజమానుడైన దేవాది దేవుతో దేవునితో అంటు కట్టబడి ఉండాలి. మన యజమానుడైన దేవాది దేవుడితో అంటుకట్టబడిన జీవితము కలిగి ఉండాలి. అప్పుడే ఫలభరితమైన కృపను అనుభవించగలుగుతాం. ఇశ్రాయేలు ప్రజలు చేసిన ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన అండి. దేవా మరలా కనుదృష్టి ఉంచవా, మరలా జాలి చూపించవా, మరలా దయను చూపించవని ప్రార్థన చేశారు. ప్రార్థన నేర్చుకోండి. మీ బిడ్డల కొరకు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా మా బిడ్డ వైపు మరలా నీ కనుదృష్టి ఉంచు అని ప్రార్థన చేయాలి. నీ వ్యాపారం కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి చెప్పాలి? మరలా కనుదృష్టి ఉంచండి. నీ ఉద్యోగం కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి? మరలా నీ కనుదృష్టి ఉంచు. నీ బిడ్డల చదువు కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి? మరలా నీ కనుదృష్టి ఉంచు. ఈ వాక్యానుసారంగా నడిస్తే అసలు మీ బిడ్డల్లో దినదినము దినదినము దినము దినము మార్పును చూడగలుగుతారు. ఆమేన్, ఆమేన్. మీరు పిల్లల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఇది అలవాటు చేసుకోండి. వారు చేసిన మూడవ ప్రార్థన, దేవా నీ కుడి చేతితో మమ్మల్ని నాటేవయ్యా, నీ కుడి చేతితో మమ్మల్ని నాటేవయ్యా. ఈ నాటిన మొక్క ఎండిపోతుందయ్యా, ఈ నాటిన మొక్క ఫలభరితం లేదయ్యా, ఈ నాటిన మొక్క వల్ల ఎవరికీ ప్రయోజనం లేదయ్యా, ఈ నాటిన మొక్క వల్ల ఎవరికి ఉపయోగం లేదయ్యా. మా బిడ్డలు అనేకమైన మొక్కలుగా ఉన్నారు, కానీ ఎవరికి ఉపయోగం? ఎవ్వరికి ఉపయోగం లేదు. కనుక మమ్మల్ని నీ కుడి చేతితో నాటావు, కాసేవాడివి నీవే అని ప్రార్థన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ బిడ్డలు నీ కళ్ళ ముందే కనబడుతున్నారు ఎండిపోయిన జీవితము వలె. నీ బిడ్డలు నీ కళ్ళ ముందే కనబడుతున్నారు, వారి వల్ల ఫలభరితమైన కృప అనుభవించటం లేదు. నీ బిడ్డలు నీ కళ్ళ ముందే కనబడుతున్నారు, ఫలభరితమైన జీవితము సరిచూడటం లేదేమో. అందుకనే దావీదు దేవుడు అంటున్నాడు, ఇదిగో మొక్కగా ఉన్న నీ జీవితాన్ని నా ప్రభువారు ఆయన కాయటము ప్రారంభిస్తే ఫలభరితమైన కృప నీకు నీ బిడ్డలకు ఆయన కలుగు చేయును గాక.
ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా. మా phone numbers eight double three one triple eight one two three మరియు zero double eight one six two double seven one six three.